హలో హాయ్ నమస్తే అండి, నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి SATHISH CARS ADDA PEDDAPELLI అండి. మా లొకేషన్ వచ్చేసి పెద్దపల్లి అండి. ప్రస్తుతం మేము ఢిల్లీ నుంచి వస్తున్నామండి, మధ్యలో ఉన్నాం మేము. ఈ బండి వచ్చేసి ఎకోస్పోర్ట్ టైటానియం ప్లస్ 2018 మోడల్ అండి. మీకు 6 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ ఉంటుంది బండి. ఇది డాక్టర్ వెహికల్ అండి. ఇది 100% డాక్టర్ యూజ్ చేసిన వెహికల్ అండి. ఇది రెడ్ కలర్ ఉందండి. మీకు ఎక్కడ గీత కానీ పెయింట్ కానీ ఎక్కడ పడలేదండి. ఇది వితౌట్ వాషింగ్తో ఉన్నదండి బండి. ఇది చూసుకోవచ్చు, ఎక్కడ ఎటువంటిది ఏం లేదండి. వెనుక క్యాప్ లేదండి, మిస్ అయింది. మీకు స్టెప్పిని టైర్ కూడా సిల్ ఉంది. అది ఇంతవరకు యూజ్ చేయలేదండి. స్టెప్పిన్ టైరు కంపెనీతో నచ్చింది అది. మీకు 4 సిల్ టైర్లు సిల్లు ఉన్నాయండి. మీకు కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ వేయించినాను, కంపెనీతో నచ్చినవి కాకుండా. అక్కడ ఒక సోక్ ఉంటుంది, బండ్లతో నచ్చినవి కాకుండా ఎక్స్ట్రా వేయిస్తారు. మీకు ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదండి. రూఫ్ కూడా చూసుకోవచ్చు, వాషింగ్ లేదండి. మీకు కనిపిస్తుందో లేదో. ప్రతి ఒక్కటి కంపెనీ నుంచి వచ్చినాయండి. టోటల్ ఒరిజినల్ ఉంది బండి ఇది. డోర్లు కూడా చూసుకోవచ్చు అండి. ఇది ఏ డోర్ కూడా చేంజ్ కాలేదండి. ఇది మీకు ఎక్స్ట్రా సన్ రెస్ట్లు కూడా ఫిట్ చేసారండి. ఇది మీరు వల్ల మీరు పెట్టుకుని కూడా అవసరం లేదు. అది ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉందండి. లెదర్ సీట్లు ఇవి 100కి 100% ఉన్నాయి సీట్లు కూడా. రూఫ్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ గీత కూడా లేదు రూఫ్ కూడా. బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. Engine sound petrol engine sound లెక్క ఉందండి. అసలు బండిలో కూర్చుంటే సౌండే లేదు. మీకు చూపిస్తా ఇంజన్ సౌండ్ కూడా బండిలో కూర్చొని. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి ఇది. వితౌట్ వాష్తో ఉందండి. ఇది పౌడర్ పడ్డదేమో, ఎక్కడ యాక్సిడెంట్ కానీ ఏది ఏ రిపోర్ట్ లేదండి. ఇది మొత్తం టోటల్ షోరూమ్ ట్రాక్తో ఉందండి వెహికల్ ఇది.
మీకు మంచి లో బడ్జెట్లో ఇస్తామండి వెహికల్స్ ఇవి. ప్రతిది ఏదైనా కానీ లో బడ్జెట్లోనే ఉంటుందండి. వెహికల్ కూడా అంత అంత క్వాలిటీ ఉంటాయి. యాక్సిడెంట్ అయినాయి, ట్యాంపరింగ్ అయినాయి మనం తీసుకురామండి. ఫస్ట్ 100% షోరూమ్ ట్రాక్ ఉంటేనే తీసుకొస్తాం మనం. జెన్యున్ వెహికల్ అయితేనే తీసుకొస్తాం. ఎందుకంటే అంత దూరం నుంచి బడ్జెట్ పెట్టుకొని ఇక్కడికి యాక్సిడెంట్ అయిన బండి, ట్యాంపరింగ్ అయిన బండి తెస్తే ఇక్కడ మాకు కూడా లాసే కదా. ఈ బండి వచ్చేసి మీకు సాయంత్రం వరకు మీకు నైట్ అంటే రేపు మార్నింగ్ పెద్దపల్లి అవైలబుల్ ఉంటుందండి ఇది. 4 పవర్ విండోస్ వర్కింగ్ అండి. Lock, unlock, lock, lock, unlock. Push start button ఉంటుందండి. Lock, unlock, lock. Mirror automatic close అవుతాయి. అన్లాక్. 81,182 కిలోమీటర్లు తిరిగిందండి. పవర్ విండోస్ వర్క్ అండి. ఏసీ చిల్లు ఉందండి. కంపెనీ టచ్ స్క్రీన్ ఉంటుంది మీకు. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. సెట్ వాల్యూమ్ కమాండ్, వాల్యూమ్ బటన్స్ కూడా ఉంటాయి అనుకున్నాం.
I didn't understand that.
81,182 కిలోమీటర్లు తిరిగిందండి.
You can say AM, FM, or USB. If a phone is connected, you can say call,
Thank you. Engine sound ఏం లేదండి బండిలో కూర్చుంటే. మీరు ఇంజన్ కూడా చూసుకోవచ్చు అండి. ఎలాంటి నాయిస్ లేదు ఇంజన్లో కూడా. లెఫ్ట్ యాప్రాన్ చూసుకోవచ్చు అండి, రైట్ యాప్రాన్, కూలెంట్ డబ్బా. మీకు బ్యాక్ కంప్రెషర్ కూడా లేదు. ఇంజన్ టైట్ అంటే టైట్ ఉందండి. ఇంతవరకు ఇంజన్లో పాన పెట్టలేదు. అన్ని షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయండి. ఏబిఎస్ కూడా చూసుకోవచ్చు. మీకు ఎలాంటి ఆయిల్ లీకేజ్ కూడా లేవండి.
2018 టైటానియం ప్లస్ అండి. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుందండి. మీకు ఎయిర్ బ్యాగ్స్ కూడా చూపెడతాను నేను ఒకసారి. డాష్ బోర్డ్కి ఒకటి, స్టీరింగ్లో ఒకటి, రెండు, పిల్లర్కు ఇక్కడ ఒకటి, ఒకటి సీట్లకు వస్తాయండి. మళ్ళీ 6 ఎయిర్ బ్యాగ్స్, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. డ్రైవింగ్ కూడా చేసి చూపెడతాను నేను. వెరీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. సస్పెన్షన్ కూడా ఎలాంటి సౌండ్ లేదు. బండి మంచి టైట్ ఉందండి. దీని రేటు మీకు ఇంక్లూడ్ ట్రాన్స్పోర్ట్ అన్నిటితోని 4,90,000కి ఇస్తామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాల్ చేయొచ్చండి. మా నెంబర్ వచ్చేసి 6300150043. మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.